హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే dondakayapachadi అండి. dondakayapachadi సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కనుక ఈ పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నారంటే వేరే ఏ కూరతో పని ఉండదండి, అంత కమ్మగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దొండకాయల్ని ఇలా శుభ్రంగా కడిగి ఈ దొండకాయల్ని కట్ చేసుకుందామండి. దొండకాయల్ని ఇలా కట్ చేసుకున్నాక దీనిలోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా 7-8 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దీనిలోకి ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి గంటితో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ ముక్కలకి ఆయిల్ అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే దొండకాయలు తొందరగా వేగుతాయండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. దొండకాయ ముక్కలు పచ్చిమిర్చి ఇలా వేగాక దీనిలోకి ఇలా 2 రేకలు చింతపండు వేసుకోవాలి. వేసుకొని దీనిలోకి కొత్తిమీర కూడా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే చక్కగా మొత్తం ఫ్రై అయిపోతుందండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకున్నారంటే 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసేసుకొని మళ్ళీ ఇంకోసారి ఇలా కలుపుకుందామండి. కలుపుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి.
ఇదంతా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు చక్కగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా మిక్సీ జార్ తీసుకొని దీనిలో ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ దొండకాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీనిలోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకొని వేసుకోండి. దొండకాయ ముక్కలు అనేవి కచ్చాబచ్చాగా వేసుకోవాలి కాబట్టి చిన్నులపాయలు ఇలా దంచుకొని వేసుకోండి, చక్కగా నలిగిపోతాయి. చూడండి, dondakaya pachadi అనేది ఇలా కచ్చాబచ్చాగా నూరుకుంటే మనం రైస్లో తినేటప్పుడు దొండకాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. అందుకని ఇలా కచ్చాబచ్చాగా వేసుకోవాలి. చూడండి, దొండకాయ ముక్కలు అనేవి ఇలా కనపడాలి. దీనికి పోపు కూడా అవసరం లేదండి. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి కూడా వేసుకొని తింటే రుచి అదిరిపోయిద్దండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.